చంద్రపాలెం భారీ గణనాథుని సన్నిధిలో భారీ అన్నసంతర్పణ పాల్గొన్న సుమారు 6,000 మంది భక్తులు! గ్రేటర్ విశాఖపట్నం జోన్ 2 7వ వార్డు మధురవాడ చంద్రపాలెంలో కొలువుదీరిన 33 అడుగుల భారీ గణనాథుని మండపంలో 15వ రోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి, ముందుగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి నిత్య పూజా కార్యక్రమాలు బ్రాహ్మణోత్తములచే జరిపించారు, ఈరోజు మధ్యాహ్నం ఎక్స్ ఆర్మీ కీర్తిశేషులు శ్రీ పిల్ల అప్పలకొండ, శ్రీమతి బాలా దంపతుల కుమారులు శ్రీ పిల్ల కోటేశ్వరరావు, శ్రీమతి యామిని దంపతులు USA వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసంతర్పణ జరిగింది, ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో సుమారు 6,000 మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది, జీవీఎంసీ 7వ వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ వెంకట్రావు మరియు చుట్టుపక్కల ప్రాంతాల పెద్దలు, గ్రామస్తులు వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్నారు, వారందరికీ ఉత్సవ కమిటీ సభ్యులు వారి స్వామివారి శేష వస్త్రాలతో సత్కరించారు, ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, యూత్ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.